ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులరా, ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో భక్తుడు సెలవిస్తున్న మాట, దేవుడు చెప్పిన మాటను వివరిస్తా ఉన్నాడు. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. ఈ దినముల్లో, ఆ దినముల్లో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడిండు. ఈ దినముల్లో క్రీస్తునందు విశ్వాసముంచిన వారితో మాట్లాడుతున్న మాటలే. ఆయన యొక్క వాక్కును, అనగా ఆయన మాట్లాడిన మాటలను, ఆయన వివరించినటువంటి మాటలను నువ్వు శ్రద్ధగా విన్నప్పుడే ఆ వాక్కును అనుసరించి జీవించగలవు. నీ జీవితంలో ఆ విధంగా శ్రద్ధగా ఆయన వాక్య ప్రకారంగా జీవించగలిగితే ఆయన నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు, ఆయన యొక్క మహిమలో నిన్ను నిలబెట్టుకుంటాడు, ఆయన రాజ్యంలోనికి నిన్ను తీసుకొని పోతాడు. ఈ లోకంలో ఉన్నంత కాలము నీతో ఉంటాడు, నీలో ఉంటాడు, నిన్ను నడిపిస్తూ ఉంటాడు, నిన్ను ఆదరిస్తూ ఉంటాడు, ఓదారుస్తూ ఉంటాడు, నీ జీవితంలో అద్భుతములను ఆశ్చర్యకార్యములను జరిగిస్తూ ఉంటాడు. అందుకే ఆయన వాక్కును శ్రద్ధగా వినాలి, ఆయన మందిరంలోనికి వెళ్ళాలి, ఆయన మందిరంలో ప్రవేశించి శ్రద్ధగా వినాలి. ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు దేవుని మాటలు శ్రద్ధగా విన్నప్పుడే ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా, కట్టడల ప్రకారంగా జీవించగలడు. తన సేవకుల ద్వారా ఈనాడు ప్రపంచానికి ఆయన గూర్చిన సువార్త ప్రకటింపబడతా ఉన్నది. ఆయనందు విశ్వాసం ఉంచండి అని. విశ్వసించిన వారు మాత్రమే ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు. ఆయన ఆజ్ఞలను అనుసరించిన వారు మాత్రమే ఆయన రాజ్యంలో ప్రవేశిస్తారు. ఇది తప్పక ఆయన యొక్క మాటలు విని ఆయన శ్రద్ధగా వెతకండి, అనుసరించండి. ఆమేన్.